కర్నూలు జిల్లా దేవనకొండ మండలం కప్పట్రాళ్ల గ్రామానికి దత్తపుత్రుడు ఐపీఎస్ ఆకే రవికృష్ణ డీఎస్సీ రెండు వేల ఇరవై ఐదులో ఉపాధ్యాయులుగా ఎంపికైన ఎనిమిది మందికి సన్మానం చేశారు. రవికృష్ణ గ్రామంలోని నిరుద్యోగ యువతకు చదువు, ఉద్యోగం, ఉజ్వల భవిష్యత్తుపై ఆసక్తి పెంచారు. మెగా డీఎస్సీ ప్రకటన తర్వాత డీఈడీ చేసిన పదిహేను మందిని గుర్తించి వారికి ఏడాది పాటు శిక్షణ ఇచ్చారు. ఆయన నిత్యం ఫోన్లో అందుబాటులో ఉంటూ వారికి మార్గదర్శనం చేశారు. ప్రతి పది పదిహేను రోజులకు ఒకసారి గంటకు పైగా జూమ్ వీడియో సమావేశం నిర్వహించి పరీక్ష అంశాలపై అవగాహన కల్పించారు. రవికృష్ణ డీఎస్సీ రెండు వేల ఇరవై ఐదు పేరుతో ఒక వాట్సాప్ గ్రూప్ను ఏర్పాటు చేసి తొంభై రోజుల ప్రణాళికతో నిరుద్యోగులను గురువులుగా తీర్చిదిద్దారు.
ఈరోజు వాతావరణం కూడా శాలువా కప్పి.
మన ఏదైతే సంపాదిస్తున్నామో ఆ డబ్బులు వ్యసనాలకి ఖర్చు పెట్టకూడదు. దయచేసి ఇక్కడ కూర్చున్న పెద్దలందరికీ అడుగుతున్నాను నేను. లాస్ట్ టైం కూడా మీ అందరూ కూడా నాకు వాగ్దానం చేశారు, మనం మన డబ్బుని మద్యపానానికి ఖర్చు పెట్టకూడదు, ధూమపానానికి ఖర్చు పెట్టకూడదు, ఎటువంటి వ్యసనానికి ఖర్చు పెట్టకూడదు. ప్రతి రూపాయి కూడా విలువైందే. మీరు మీరు ఒక వ్యసనానికి నెలకి ఒక నాలుగు వేలు ఐదు వేలు ఖర్చు పెడితే సంవత్సరానికి అరవై వేలు. గతంలోని మహిళా సంఘాలతో మాట్లాడుతున్న వాళ్ళు చెప్పారు, ఒక అరవై వేలు పెడితే ఇంకో మంచి బర్రె వస్తుంది, పాలిస్తుంది, ఎంతో ఆదాయం వస్తుంది. ఆ డబ్బుతో ఈ పిల్లల్ని చదివించాలి. ప్రతి రూపాయి కూడా ఇంపార్టెంటే. ప్రతి తల్లి తండ్రి కూడా ఈ విధంగా ఆలోచించాలి. దయచేసి ఈ మద్యపానం ఇటువంటి లేకుండా మన గ్రామంలో ముఖ్యంగా ఈ మద్యం కోసం డబ్బులు ఖర్చు పెట్టకండి. ఆ డబ్బులు మీరు పొదుపు చేయండి. పొదుపు చేసి ఒక జీవితం, ఒక వ్యక్తి కనుక, ఒక కుర్రోడు కనుక బాగా కష్టపడి ఏదైనా బీటెక్ చదువు, ఎంబీబీఎస్ అయ్యో, లేదంటే ఇంక ఇలాగా మన గౌరవంగా టీచర్ కింద అయితే వాళ్ళ జీవితాలు, వాళ్ళ పిల్లల జీవితాలు ఆలోచించండి మీరు. రేపొద్దున మన చెల్లి ఇక్కడే కూర్చుంది, రాజేశ్వరి. ఈ అమ్మ మనకి హెడ్ మాస్టర్ కింద మన కప్పట్రాలకు వస్తుంది. మనకి ఎలా ఉంటుందమ్మా? అట్లాగే మన పిల్లలందరూ కూడా ఇక్కడ వెనకాల కూర్చున్నారు అందరూ కూడా టీచర్లు, వాళ్ళందరూ కూడా రేపొద్దున మనకి రాష్ట్రపతి గారి చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయులుగా వాళ్ళు అవార్డు తీసుకుంటారు. మన గ్రామానికి ఎలా ఉంటుందో ఆలోచించండి మీరు అందరూ కూడా.
సో అదేవిధంగా రెండో రెండో ముఖ్యమైన పాయింట్, మనకి బ్యాంక్ కనీసం నాలుగు గంటలు చదివేవారు. బ్యాంక్ నుంచి ఇంటికి వచ్చాక రాత్రి ఇంకొక మూడు గంటలు చదివేవారు. ఆదివారాలు కానీ పండగలు కానీ ఆ రోజుల్లో కూడా చదువుకునేవారు. ఎందుకు చెప్తున్నానంటే ఇంకా ఇందాక పెద్దలందరూ మాట్లాడి చెప్తున్నారు, చదువుకుంటే ఇంకా ప్రపంచం అంతా మనదే. ప్రపంచంలో ఏది సాధించాలన్నా ఈరోజు విద్య తప్ప వేరే మార్గం ఏం లేదు. ఇక్కడ పక్కనే మనకు పాఠశాల ఉంది. మీ పిల్లల్ని వలసకు పంపించకండి, సుగ్గికి తీసుకెళ్ళకండి. దయచేసి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, తల్లిదండ్రులందరినీ పేరు పేరున అడుగుతున్నాను, దయచేసి మీ పిల్లలందరినీ కూడా పాఠశాలకు పంపించండి, బడికి పంపించండి, చదివించండి. చదువుకున్న వాళ్ళు ప్రపంచ